ఒక క్షణంలో, ఒక క్షణంలో మనస్సులో ఏదో స్మృతి తటిన్మణి మణిఘృణి ఏదో మతి వికాసించి క్షణంలో అదే పరుగు మరేడకో ఆకులలో చీకటిలో ఇరుకుల ఇరుకులలో చినుకులలో ఏడనో మరపులలో మరపుల మడతలలో కనబడక ఒక క్షణం పూర్వపు సఖుని ముఖం నవ్వులతో రంగుల పువ్వులతో కలకలమని కలలు కురిసి హర్షంతో ఆశావర్షంతో కనుల వెనక తెర ముందర కనిపించి మరుక్షణం విడివడి మరేడకో వడివడి మరేడకో ఒక క్షణంలో సకల జగం సరభసగమనంతో పిమ్మట నిశ్శబ్దం. ఆ క్షణమంది గుండెల కొండలలో మ్రోగును మార్మోగును హుటాహుటి పరిగెత్తే యుగాల రథనాదం. పరాజితులు అలసిన కన్నులు కాంచేదేమిటి? తొనకిన స్వప్నం తొలగిన స్వర్గం చెదరిన గుండెల నదిమేదేమిటి? అవతల యువతల అరులై ఇరులై విసిగిన ప్రాణుల పిలిచేదెవ్వరు? దుర్హతి దుర్గతి దుర్మతి దుర్కృతి. ఆహ్! నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నే నెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు నెత్తురు కక్కుకుంటూ నేలకు నేరాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే ఉన్మాది. అలకలన్నీ ఆటకట్టిన బొమ్మికలన్నీ ప్రోపుపట్టిన కాగితం వలె పలచబారిన వెర్రివాడ కుర్రవాడ వీధికంతా వెక్కిరింతగా పూరికంతా దిష్టిబొమ్మగా తూము పక్కన ధూళిలోనే తూలుతున్నావా? నీవు చూసే వెకిలి చూపు నీవు తీసే కూనిరాగం మాకు తెలియని నీ ప్రపంచపు మహారణ్యపు చిక్కుదారులు వెర్రివాడా కుర్రవాడా. నిన్ను చూసి చూడనట్లే తెలియమీరిన పెద్ద మనుషులు తొలగిపోతారు. వెర్రివాడా కుర్రవాడా క్షమిస్తావా సహిస్తావా బుద్ధిమంతులు నీకు చేసిన దురన్యాయాన్ని? అట్లు చూడకు అట్లు పాడకు మమ్ము వేలాకోలమాడకు వెర్రివాడా కుర్రవాడా వేడుకుంటాము. స్విన్బర్న్ కవికి విషం క్రక్కే భుజంగాలో కదం త్రొక్కే తురంగాలు మదం పట్టిన మాతంగాలు కవి నీ పాటల్. వలయ విచల ద్విహంగాలో విలయసాగర తరంగాలో యుద్ధ గుంజన్ మృదంగాలో కవి నీ పాటల్. షెల్లీ కవనపు హల్లీ సకము ఫ్రెంచి గీతుల మంచి రీతులు మోహిని గంధర్వగానం కవి నీ పాటల్. ఎర్రకాంతుల ఇనోదయము రెక్క విప్పిన రెవల్యూషన్ కడలి వలపు వలపు కడలి కవి నీ పాటల్. కవి నీ గల గలన్మంగళ కళాకాహల హలాహలిలో కలసిపోతిని కరిగి పోతిని కానరాకే కదిలిపోతిని. అద్వైతం ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే అనురాగపు టంచులు చూస్తాం ఆనందపు లోతులు తీస్తాం. నీ కంకణ నిక్వానంలో నా జీవన నిర్వాణంలో నీ మదిలో డూలు తూగి నా హృదిలో జ్వాలలు రేగి నీ తలపున రేకులు పూస్తే నా వలపున బాకులు దూస్తే మరణానికి ప్రాణం పోస్తాం స్వర్గానికి నిచ్చెనలు వేస్తాం. హసనానికి రానివి నీవై వ్యసనానికి బానిసనేనై విషమించిన మదీయ ఖేదం కుసుమించిన ద్వదీయ మోదం విషవాయువులై ప్రసరిస్తే విరితేనిగలై ప్రవహిస్తే ప్రపంచమును పరిహసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం. వాసంత సమీరం నీవై, హేమంత తుషారం నేనై. నీ ఎగిరిన జీవ విహంగం, నా పగిలిన మరణ మృదంగం. చిగురించిన తోటలలోనో చితులించిన చోటులలోనో వలయములై జ్వలించినప్పుడే, విలయములై జ్వలించినప్పుడే. కాలానికి కళ్ళెం వేస్తాం, ప్రేమానికి గొల్లెం తీస్తాం. నీ మోవికి కావిని నేనై, నీ భావికి దేవిని నీవై. నీ కంకణ నిక్వానంలో, నా జీవన నిర్వాణంలో ఆనందం అర్ణవమైతే, అనురాగం అంబరమైతే ప్రపంచమును పరిహసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం. వాడు అందరం కలిసి చేసిన ఈ అందమైన వస్తు సముదాయమంతా ఎక్కడో ఒక్కడే వచ్చి ఎత్తుకుపోతూ ఉంటే చూచి అన్యాయం అన్యాయమని మేమంటే అనుభవించాలి మీ కర్మం అంటాడు. పొద్దు పొడిచి పొద్దు గడిచేదాకా ఎద్దుల్లాగా పనిచేసే మమ్మల్ని మొద్దుల్ని మొదటుల్ని చేసి ముద్దకి కూడా దూరం చేశాడు. ఘోరం ఇది, దారుణం ఇది అంటే ఆచారం అడుగు దాటరాదంటాడు. భరించడం కష్టమైపోయి పనిముట్లు మేము కిందను పడవైచి చెయ్యలేం చస్తున్నాం మేం. జీవనానికి ఆసరా చూపించమంటే నోరు మూసి జోడు తీసి కొట్టి దౌర్జన్యానికి దౌర్జన్యం మందంటాడు. అభ్యుదయం ఏవో ఏవేవో ఏవేవో ఘోషలు వినబడుతున్నాయి, గుండెలు విడిపోతున్నాయి. ఎవరో ఎవరెవరో ఎవరెవరో తలవిరబోసుకు నగ్నంగా నర్తిస్తున్నారు, భయోద్విగ్నంగా వర్ణిస్తున్నారు. అవిగో అవిగవిగో అవిగవిగో ఇంకిన తెగిపోయిన మరణించిన క్రొన్నెత్తురు విపంచికలు యువయోధులు. నేడే ఈనాడే ఈనాడే జగమంతా బలి వితర్తి, నరజాతికి పరివర్తన, నవజీవన శుభ సమయం, అభ్యుదయం.
మీ బివిఎస్.